హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసేందుకు జరిపిన పోలీస్ యాక్షన్, అదే ఆపరేషన్ పోలోలో ఎవరెవరు ఎంతమంది చనిపోయారో తెలుసా? అధికారిక లెక్కల ప్రకారం భారత సైన్యంలో పది కన్నా తక్కువ మంది సైనికులు వీరమరణం పొందారు. కానీ హైదరాబాద్ సంస్థాన సైన్యం సుమారుగా ఎనిమిది వందల ఏడు మంది, అలాగే పదమూడు వందల డెబ్బై మూడు మంది రజాకారులు చనిపోయారు. ఏంటి జబ్బలు చరుచుకుంటున్నారా? ఒక్క నిమిషం ఆగండి. అధికారికంగా అణగదొక్కిన ఇంకొక నిజం ఉంది. ఈ పోరాటంలో అనేక హైందవులను రజాకారులు హతమార్చారు. ఎంతమంది హైందవులు చనిపోయారు అనేది కూడా ఎవరూ లెక్కించలేదు. వారి గురించి ఎప్పుడైనా ఆలోచించారా? అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక విన్నపం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తేనే నాకు కూడా ఉత్సాహం వచ్చి మరిన్ని విషయాలను మీ ముందు ఉంచగలను. మీ పాటికి మీరు చూసి వెళ్ళిపోతే ఈ వీడియో ఎక్కువ మందికి చేరదు. అలా చేరకపోతే నిరుత్సాహం రావడం మానవ సహజం. దయచేసి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఈరోజు అనగా మార్చ్ పదిహేనవ తారీఖున రజాకార్ అనే ఒక సినిమా రిలీజ్ అవుతుంది. అసలు ఈ సినిమా రిలీజ్ అవ్వకుండా ఒక సంస్థ చివరికి హైకోర్టులో కూడా పిటిషన్ వేసింది. అలా వేశారు అంటే ఆ సంస్థ ఏ వర్గానికి చెందిందో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఒక సినిమా తీస్తుంటే ఆ డైరెక్టర్ని కానీ నిర్మాతను కానీ చంపేస్తామని ఎవరైనా బెదిరిస్తారా? ఆ సినిమాని అడ్డుకోవాలని హైకోర్టుకు కూడా వెళ్ళారు. చివరికి హైకోర్టు కూడా వాళ్ళ పిటిషన్ను తిరస్కరించింది. దీనిని బట్టే అర్థమవుతుంది ఆ అడ్డుకునే వాళ్ళు ఏదో నిజాన్ని ఎవరికీ తెలియకుండా దాయడానికి ప్రయత్నిస్తున్నారు అని. ఇంతకీ ఆ సినిమా బృందం ఏ నిజాన్ని చెప్పాలి అనుకుంటుంది? మన దేశంలో మైనారిటీ అని చెప్పుకునే వాళ్ళల్లో ఎవరికైనా అన్యాయం జరిగింది అని అనుమానం వచ్చినా సరే వెంటనే మానవ సంఘాలు, విదేశీ కుక్కలు మొరగడానికి సిద్ధంగా ఉంటాయి. అదే ఒకవేళ హైందవులను వేలల్లోనే కాదు లక్షల్లో చంపినా సరే కనీసం అడిగేవారు కూడా ఉండరు. ప్రపంచం అంతా మొదటి రెండు స్థానాల్లో ఉన్న మతాలను మైనారిటీని చంకన ఎత్తుకుని నిజమైన మైనారిటీలకి ఎంతో అన్యాయం చేస్తున్నాం. ఈ పరిస్థితిలో మార్పు వీలైనంత తొందరగా రావాలి. మన స్కూళ్ళల్లో నిజమైన చరిత్ర మాత్రమే చెప్పాలి. నిజాలను కప్పిబెట్టి చెప్పే అబద్ధపు చరిత్ర మనకు అవసరం లేదు. ఆ స్కూళ్ళల్లో చెప్పే చరిత్ర నిజం అని నమ్మి ఎంతోమంది ఈ దేశం మీద, ఎక్కడ సంస్కృతి మీద ఎంతో యావగింపుతో ఉంటున్నారు. ఆ స్కూళ్ళల్లో చెప్పే చరిత్ర పూర్తి నిజం కాదు అని ఆధారాలతో సహా చూపించినా సరే నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎంతోమంది స్వాతంత్ర అమరవీరులను పొట్టన పెట్టుకున్న జలియన్ వాలాబాగ్ గురించి చాలామందికి తెలుసు. కానీ అంతకన్నా ఘోరమైన ఉదంతాలు అనేకమైనవి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అప్పటి హైదరాబాద్ సంస్థానంలో జరిగాయని ఎంతమందికి తెలుసు?
అప్పటి హైదరాబాద్ సంస్థానంలో దాదాపు ప్రతి ఊరిలో ఒక జలియన్ వాలాబాగ్ జరిగింది. అంటే వేల సంఖ్యలో అలాంటి ఉదంతాలు జరిగాయి. పరకాలలో జరిగిన నరమేధాన్ని పివి నరసింహారావు గారు Jallianwala Bagh of the south అని చెప్పి పిలిచారు. కానీ నిజానికి ఇక్కడ ప్రతి గ్రామం ఇంకొక జలియన్ వాలాబాగ్. అధికార దాహంతో తన రాజ్యమే ఉండాలి అని కోరుకున్న ఒక నిజాం రాజు ఎలాగైనా సరే ఆ రాజ్యం ఇస్లామిక్ రాజ్యమే కావాలి అనుకున్న ఒక మత ఉగ్రవాది ప్రజల తరపున పోరాడాలి అని పోరాటాన్ని మొదలుపెట్టి దారి తప్పి ఆ ప్రజలనే శిక్షించిన కమ్యూనిస్టులు చేతిలో అధికారం సైన్యం ఉన్నా సరే సరైన చర్య తీసుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఆలస్యం, ఒక సంవత్సర కాలం పాటు జరిగిన ఈ చదరంగంలో ప్రాణాలు పోగొట్టుకుంది మాత్రం లెక్కలేనంత మంది హైందవులు. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్ర్యం తర్వాత కేవలం మూడు సంస్థానాలు తప్ప మిగిలిన అన్ని సంస్థానాలు స్వచ్ఛందంగానో మరో విధంగానో భారతదేశంలో కలిసిపోయాయి. అప్పటికి జూనాగఢ్, హైదరాబాద్, కాశ్మీర్ మాత్రమే భారతదేశంలో కలవకుండా నాటకాలు ఆడాయి. కాశ్మీర్ సంగతి అందరికీ తెలిసిందే. జూనాగఢ్ కూడా హైదరాబాద్ లాగానే హైందవులు ఎక్కువగా ఉండే ప్రదేశం. కానీ పాలించేది మాత్రం ముస్లిం నవాబ్. అతను భారతదేశం కాదని పాకిస్తాన్లో కలవాలని విఫలయత్నాలు చేశాడు. చివరికి జూనాగఢ్ భారతదేశంలో విలీనమైంది. అలానే హైదరాబాద్ని పాలించే నిజాం రాజు మిర్ ఉస్మాన్ అలీ ఖాన్ మాత్రం భారతదేశంలో కలవను అని హైదరాబాద్ ప్రత్యేక దేశంగా ఉంటుందని ప్రకటించాడు. దానికోసం ఎన్నో కుట్రలు కుతంత్రాలు నిజాం మరియు నిజాం ప్రభుత్వం కలిసి చేశారు. భారతదేశంలో విలీనం గురించి ముందుగా మూడు నెలల సమయం తీసుకుని ఆ తర్వాత స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ కుదుర్చుకున్నాడు. ఆ ఒప్పందం ప్రకారం హైదరాబాద్ సంస్థానం బయట దేశాలతో ఎలాంటి ఒప్పందాలు కుదుర్చుకోకూడదు. అలాగే పరిమిత సంఖ్యలోనే పోలీసులను కలిగి ఉండాలి. అయితే నిజాం రాజు కానీ అతని ప్రభుత్వం కానీ ఆ ఒప్పందంలో ఉన్న ఏ ఒక్క నియమాన్ని కూడా పాటించలేదు. నిజాం రాజు హైదరాబాద్ నుండి భారతదేశానికి రావాల్సిన వేరుశనగకాయలు, ఇతర వస్తువుల ఎగుమతులు నిషేధించాడు. భారతదేశ కరెన్సీ అయిన రూపాయిని కూడా నిషేధించాడు. దాని కారణంగా హైదరాబాద్ సంస్థానంలో సరుకుల ధర విపరీతంగా పడిపోయింది. ఆ సమయంలో తక్కువ ధరలో వాటిని కొని అత్యవసర పరిస్థితి కోసం దాచుకున్నాడు. అలాగే విదేశీ మారక ద్రవ్యం కోసం కూడా సొంతంగా వాటిని బయటకు విక్రయించాలని ప్రయత్నించాడు. అక్కడితో ఆగకుండా Persia, Egypt, U K, America, Canada లాంటి దేశాలతో కూడా వ్యాపార అవసరాల కోసం ప్రయత్నించాడు. బయటి దేశాలతో పొత్తు లేదా వ్యాపారం కోసం వేరే దేశాల్లో ఉన్న నిజాం ఏజెంట్లకు పెద్ద ఎత్తున నిధులను అందుబాటులో ఉంచాడు. పాకిస్తాన్ నుండి ఆయుధాల కోసం కోటిన్నర పౌండ్లను ఇచ్చాడు. పౌండ్ అంటే బ్రిటిష్ కరెన్సీ. సముద్ర మార్గం కోసం గోవాని లీజుకి అంటే అద్దెకు తీసుకోవాలి అని పోర్చుగీస్ వాళ్ళతో కూడా చర్చించడం మొదలుపెట్టాడు. ఈ నిజాం రాజు అతని ప్రభుత్వ పైత్యం అక్కడితో ఆగలేదు. పాకిస్తాన్తో సంబంధాల కోసం ఏకంగా టాటా నుండి డెక్కన్ ఎయిర్వేస్ని కొనాలని ప్రయత్నించాడు. అలా సొంత ఎయిర్వేస్ ఉండడం వల్ల తన మిత్రదేశమైన పాకిస్తాన్ నుండి ఏ ఇబ్బంది లేకుండా తనకు కావాల్సిన ఆయుధ సామాగ్రి తెప్పించుకోవాలి అనుకున్నాడు.
ఇలాంటి ప్రయత్నాల వల్ల ఆ నిజాం రాజు గట్టిగానే భారతదేశంలో కలవను అని సంకేతాలు ఇచ్చాడు. అంతేకాదు, ఇష్టం వచ్చినట్లు పరిమితిని దాటి పోలీస్ ఫోర్స్ని పెంచాడు. ఇక భారత్ యూనియన్లో విలీనం తప్పదు అనుకున్నప్పుడు ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోవాలని వ్యర్థ ప్రయత్నం చేశాడు. ఇక నిజాం ప్రభుత్వం గురించి చెప్పాలి అంటే ముందుగా మనం చెప్పుకోవాల్సింది కాసిం రజ్వీ అనే ఒక పెద్ద మత ఉగ్రవాది గురించి. ఇతను పంతొమ్మిది వందల నలభై ఆరులో మజ్లిస్ ఈ ఇతిహాదుల్ ముస్లిమీన్, సింపుల్గా ఎంఐఎం లేదా ఇతిహాద్ అని పిలిచే ఒక పార్టీకి ప్రెసిడెంట్. ఈ ఎంఐఎం పార్టీ వాళ్ళే తర్వాత ఏఐఎంఐఎం ఆల్ ఇండియా మజ్లిస్ ఈ ఇతిహాదుల్ ముస్లిమీన్గా పేరు మార్చుకున్నారు. ఈ కాసిం రజ్వీ నేతృత్వంలో నిజాం ప్రభుత్వం చేసిన దారుణాలు చెప్పడం కూడా సాధ్యపడదు. విలీనం తర్వాత కాసిం రజ్వీని అరెస్టు చేశారు. అతను భారతదేశం వదిలి పాకిస్తాన్కి వెళ్ళిపోవాలి అనే షరతుతో పంతొమ్మిది వందల యాభై ఏడులో భారత ప్రభుత్వం విడుదల చేసింది. వీడే కాదు, దాదాపు ఆ పార్టీలో ఉండే అందరు నాయకులు విలీనం తర్వాత పాకిస్తాన్కి వెళ్ళిపోయారు. కాసిం రజ్వీ పాకిస్తాన్కి వెళ్ళక ముందు పార్టీ నాయకత్వాన్ని అబ్దుల్ వాహెద్ ఓవైసీకి అప్పచెప్పాడు. ఆ అబ్దుల్ వాహెద్ ఓవైసీ అంటే ఎవరో కాదు, ఇప్పటి అసదుద్దీన్ ఓవైసీ సొంత తాత. ఇక ఎంఐఎం లీడర్ కాసిం రజ్వీ గురించి చెప్పాలి అంటే భారతదేశం నుండి ముస్లింలను విముక్తి చేయడానికి ఐదు లక్షల ముస్లిం వాలంటీర్లు కావాలి అని చెప్పి పిలుపునిచ్చాడు. అలా వచ్చిన వాళ్ళకి శిక్షణ ఇచ్చి రజాకార్ అనే పేరుతో ఆ రాక్షసులను ప్రజల మీదకు వదిలాడు. ఒకానొక సందర్భంలో ఈ రజాకార్లను నిషేధిస్తేనే నిజాం ప్రభుత్వంతో ఎలాంటి చర్చలైనా చేస్తాము అని భారత ప్రభుత్వం చెప్పింది అంటే ఈ రజాకార్లు ఎలాంటి రాక్షసులో అర్థం చేసుకోండి. రెండు లక్షల రజాకార్లు కాదు కాదు రెండు లక్షల రాక్షసులు అప్పటి హైదరాబాద్ సంస్థానంలో చేసిన అకృత్యాలు చెప్పడానికి ఏ భాష సరిపోదు. ఎలాగైనా సరే హైదరాబాద్ సంస్థానాన్ని ఇస్లామిక్ స్టేట్గా మార్చాలి అని రజాకార్ అనే రాక్షసులకు పూర్తి ట్రైనింగ్ ఇచ్చి, అయితే మతం మారి మాలిక్ అవు, లేదంటే కాఫిర్గా చచ్చిపో అనే నినాదంతో ఎంతో మందిని ఊచకోత కోయించాడు, లేదంటే మతం మార్చాడు. వీళ్ళు ఎంతటి రాక్షసులు అంటే వీళ్ళని ఎదిరిస్తే సొంత మతం వాడిని కూడా చంపేసేవారు. ఎలాగైనా హైదరాబాద్ సంస్థానాన్ని ఇస్లామిక్ రాజ్యం చేయాలి అన్నదే ఈ కాసిం రజ్వీ ఉద్దేశం. దానికోసం అప్పటికే హైదరాబాద్ సంస్థానంలో మెజారిటీగా ఉన్న హైందవులను ఎలాగైనా మైనారిటీగా మార్చాలి అనుకున్నాడు. సంస్థానంలో ఎనభై ఐదు శాతం పైగా ఉన్న హైందవులకు చట్టసభలలో కనీసం నలభై శాతం సీట్లు ఇవ్వడానికి కూడా ఒప్పుకోలేదు అప్పటి నిజాం ప్రభుత్వం. హైందవులు మైనారిటీగా మార్చాలి అనే ఉద్దేశంతో, అలాగే భారతదేశాన్ని నిజాం డిమాండ్లకు ఒప్పుకునేలా చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈ నరహంతక రాక్షస రజకారులను గ్రామాల మీదకు పంపాడు. వీళ్ళ అకృత్యాలను తట్టుకోలేక చాలామంది వేరే ప్రాంతాలకు వలస వెళ్ళిపోయారు. ఈ కాసిం రజ్వీ ఒకసారి ప్రసంగంలో మాట్లాడుతూ ఎంతో మత విద్వేషాన్ని రగిల్చాడు. హైదరాబాద్ అనేది ఇస్లామిక్ రాజ్యం అని, భారత ప్రభుత్వం కావాలని ముస్లిమ్స్ పాలన అంతం చేయాలని చూస్తుందని, భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ ఇస్లామిక్ రాజ్యం కోసం వేచి చూస్తున్నారని, గత ఎనిమిది వందల ఏళ్లుగా ముస్లిమ్స్ మాత్రమే దక్కన్ని పాలిస్తున్నారని, హైందవులకు పరిపాలన చేత కాదు అని, అందుకే వెయ్యి సంవత్సరాల క్రితం ముస్లిమ్స్ చేతిలో ఓడిపోయారని, ఒక హిందూ కాఫీర్ అని, రాళ్లను కోతులను పూజిస్తాడని, ఆవు మూత్రం తాగుతాడని, హిందువులు చాలా అనాగరికులు, వీళ్ళు ఎలా ముస్లిమ్స్ని పాలిస్తారు అని ఇష్టం వచ్చినట్లు మత విద్వేషాన్ని రెచ్చగొట్టాడు. ఇంకోసారి ప్రసంగంలో మాట్లాడుతూ ఎర్రకోట మీద నిజాం జెండా ఎగరవేస్తానని చెప్పాడు. ముస్లిమ్స్ పాకిస్తాన్ అనే చిన్న ముక్కతో సరిపెట్టుకోకూడదు అని, పూర్తి భారతదేశాన్ని స్వాధీనపరచుకోవాలి అని విద్వేషాలు రెచ్చగొట్టాడు. ఒకవేళ భారత్ హైదరాబాద్ సంస్థానం మీద దాడి చేస్తే ఈ కాసిం రజ్వీ భారత్ అంతటా అల్లకల్లోలం సృష్టించి తీరతాను అని శపథం చేశాడు. ఆ రజాకారులు చేసిన అకృత్యాలకు వీరబైరాన్పల్లి బురుజు, పరకాల నరమేధం లాంటివి చాలా చిన్న ఉదాహరణలు. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ మధ్య, అంటే కేవలం ఆరు నెలల కాలంలో అప్పటి భారత ప్రభుత్వ ఏజెంట్ జనరల్ అయిన కేఎం మున్షి రజాకారులు చేసిన అతి దారుణమైన అరాచకాలు రెండు వందల అరవై పైగానే తన దాకా వచ్చాయి అని రాశాడు. అంటే వీళ్ళు నిజంగా ఎంత హింస చేశారో ఊహించుకోండి. ఈ కేఎం మున్షి హైదరాబాద్లో మాత్రమే నిజాం ప్రభుత్వంతో సంప్రదింపుల కోసం ఉండేవాడు. బీదర్లోని ఒక గ్రామంలో జరిగిన ఒక ఉదంతం గురించి అప్పటి నిజాం లాయర్స్ విజిలెన్స్ కమిటీ అలాగే ఒక లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబరు కలిసి ఇచ్చిన రిపోర్ట్ను మున్షి తన పుస్తకంలో రాశాడు. మే పది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాడు గోట్టా అనే ఒక గ్రామంలో జరిగిన ఉదంతాన్ని రిపోర్ట్ చేయడానికి మే పదిహేడున ఈ కమిటీ ఆ గ్రామానికి వెళ్ళింది. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ని క్లుప్తంగా ఒకసారి వినండి.
మేము ఆ ప్రాంతానికి వెళ్ళగానే మాకు భయంకరమైన, హృదయ విదారకరమైన దృశ్యాలు కనిపించాయి. ఆ ఊరిలో గాయపడిన ఒక వ్యక్తి, ముగ్గురు ముసలి ఆడవారు తప్ప ఇంకెవరూ లేరు. చాలా దూరం నుండే ఆ గ్రామం మరియు ఆ గ్రామ పరిసర ప్రాంతాల నుండి భరించలేని కుళ్ళిపోతున్న వాసన. వందల కొద్ది పశువులు మేత నీరు లేక చివరి శ్వాస పీలుస్తున్నాయి. ఆ గ్రామం మొత్తం ఎక్కడ పడితే అక్కడ జంతు కళేబరాలు కుళ్ళిపోతూ ఉన్నాయి. అక్కడక్కడ కుప్పలుగా పడి ఉన్న మనుషుల ఎముకలు, అస్థిపంజరాలు, సగం కాలిన మృతదేహాలు ఇవే మేం వెళ్ళినప్పుడు మాకు కనిపించాయి. ఆ గ్రామంలో వచ్చిన వాసన మేము ఏమాత్రం భరించలేకపోయాం. ఆ గ్రామంలో ఒకప్పుడు చాలా ధనవంతులైన హైందవులు ఎంతో మంది ఉండేవారు. రెండు వేల ఐదు వందల మంది ప్రజలు, నాలుగు వందల ఇళ్ళు కూడా ఉండేవి. కానీ మేము వెళ్ళేటప్పటికీ వెనుకబడిన వారి ఇళ్ళు, ముస్లింల ఇళ్ళు తప్ప ఇక మిగతా అన్నీ నాశనం చేశారు. దాదాపు అప్పట్లోనే డెబ్బై లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది. సరిగ్గా అదే సమయానికి పక్క ఊర్లో తలదాచుకున్న ఒక గ్రామస్తుడు తన పశువులను వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు. మమ్మల్ని చూడగానే చాలా భయపడ్డాడు.
సబ్ ఇన్స్పెక్టర్ లేనప్పుడు మేము అతనిని ఓదార్చి కొన్ని వివరాలు అడిగాం. అతను ఏడుస్తూ దగ్గర దగ్గరగా రెండు వందల మందిని ఎలాంటి దయా లేకుండా చంపేసి శవాలను కుప్పగా పోసి తగలబెట్టారని చెప్పాడు. ఎక్కడ తగలబెట్టారో కూడా చూపించాడు. అతను చూపించిన ఆ ఇంట్లోకి మేము వెళ్ళగానే మనుషుల పుర్రెలు, ఎముకలు కనిపించాయి. సగం కాలిన శవాల కుప్పలు, ఎముకల కుప్పలు ఇంకో నాలుగైదు కనిపించాయి. మేము ఆ ప్రాంతాలను పరిశీలించిన దానిని బట్టి కనీసం రెండు వందల మందిని నరమేధం చేశారు. వచ్చిన వాళ్ళు ముస్లిమ్స్ అని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు.
చూశారుగా, రజాకారులు దాడి చేశాక ఏ గ్రామం అయినా ఎలా మారిపోతుందో. ఆ ఊర్లో ఆ రోజు తప్పించుకున్న వారందరూ హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనం చేసిన తరువాతే తిరిగి వచ్చారు. నిజాం పోలీసులు రజాకారులు చేసే అకృత్యాల నుండి ప్రజలను కాపాడాలి అని వచ్చిన కమ్యూనిస్టులు కూడా ఒకానొక సమయం తర్వాత నిజాం పక్కన చేరి చివరికి ప్రజలనే హింసించారు. నిజాం పోలీసులతో కలిసి వీళ్ళు అన్ని అరాచకాలు చేస్తున్నా సరైన చర్య తీసుకోవడంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మేనమేషాలు లెక్క పెడుతూ కాలయాపన చేసింది. భారత ప్రభుత్వాన్ని ఎదిరించడానికి, లొంగ తీసుకోవడానికి కాసిం రజ్వీ, నిజాం రాజు, నిజాం ప్రభుత్వం ఈ రజాకారులకు పూర్తి కోఆపరేషన్ ఇచ్చేవాళ్ళు. ఒకానొక సందర్భంలో భారతదేశం నిజాం డిమాండ్లను ఒప్పుకుంటేనే ఈ రజాకారులను అదుపులో ఉంచుతామని చెప్పకనే చెప్పారు. ఈ రజాకారుల నుండి, అప్పటి నిజాం తొత్తులైన దొరల నుండి ప్రజలు కాపాడుకోవడానికి కమ్యూనిస్టులు తిరుగుబాట్లు చేశారు. హైదరాబాద్ ప్రభుత్వం ప్రచురించిన ఒక రిపోర్ట్ ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ మధ్యకాలంలో దాదాపు రెండు వేల మందిని ఈ కమ్యూనిస్టులు చంపారు. అయితే ఈ కమ్యూనిస్టులు చంపింది కేవలం దొరలను, రజాకారులను మాత్రమే కాదు, సాధారణ ప్రజలను కూడా. ఉదాహరణ చెప్పాలి అంటే, ఒకసారి కమ్యూనిస్టులకు సంబంధించిన సమాచారం ఇచ్చారని ఈ కమ్యూనిస్టులు నల్గొండలోని పెదవీడు గ్రామం మీద దాడి చేసి చాలా మందిని గాయపరిచి కనీసం పది మందిని చంపేశారు. ఎన్నో ఇళ్లను తగలబెట్టారు. ఇంకో చోట కూడా అలానే ఒక పదహారు మందిని చంపారు. ఇలా ఎంతో మంది ప్రజలను కూడా ఈ కమ్యూనిస్టులు వాళ్ళకి సహకరించట్లేదనో, వాళ్ళకి కావాల్సిన సమాచారం ఇవ్వట్లేదనో చంపేసేవాళ్ళు. అప్పటి ప్రజల పరిస్థితి ఎలా ఉండేదో చెప్పాలి అంటే ఒక ఉదాహరణ, ఈ కమ్యూనిస్టులు మార్చి పది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన వరంగల్ జిల్లాలోని వడ్లకొండ, సోమవరం అనే గ్రామాల మీద దాడి చేసి చాలా మందిని హింసించి వెళ్ళిపోయారు. అయితే అందులో కేవలం కొంతమంది మాత్రమే ముస్లిమ్స్. ఆ తర్వాత రోజు ముస్లిం సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి ఆ గ్రామంలో ముస్లిమ్స్ దగ్గర తప్ప మిగిలిన వారందరి దగ్గర నుండి ఆయుధాలు తీసేసుకున్నాడు. ఆ తర్వాత అంటే పన్నెండు మార్చి నాడు రజాకారులు, సబ్ ఇన్స్పెక్టరు, అలాగే లోకల్ ఎంఐఎం పార్టీ నాయకుడు వచ్చి మూడు వందల ఇళ్లను, అన్ని ధాన్య గిడ్డంగులను, పదహారు ఎద్దుల బండ్లను తగలబెట్టారు. ఇరవై రెండు మందిని చంపేశారు. ఎంతో మందిని హింసించారు. వీళ్ళు అక్కడితో ఆగకుండా ఆ తర్వాతి రోజుల్లోనే తొమ్మిది గ్రామాలను తగలబెట్టారు. అనేక మందిని చంపేశారు. ఎంతో మంది స్త్రీలను మానభంగం చేశారు.
భారత్ యూనియన్ త్వరలో నిజాం మీద చర్య తీసుకుంటుంది అనుకున్న తరుణంలో ఆశ్చర్యకరంగా అప్పటి నిజాం ప్రభుత్వం కమ్యూనిస్టుల మీద ఉన్న నిషేధాన్ని తొలగించింది. అప్పటి వరకు ఒకరి తర్వాత ఒకరు వచ్చి గ్రామాలను నాశనం చేసేవాళ్ళు, కానీ ఎప్పుడూ రజాకారులు కమ్యూనిస్టులు ఎదురుపడి పోరాడుకోలేదు. విలీనానికి ముందు దాదాపు రెండు నుండి నాలుగు వేలకు పైగా గ్రామాలు ఈ కమ్యూనిస్టుల చేతుల్లో ఉండేవి. పదమూడు నెలలకు పైగా ఈ రజాకారులు, కమ్యూనిస్టులు, నిజాం పోలీసులు హైదరాబాద్ సంస్థానంలో ఉన్న హైందవులకు ప్రత్యక్ష నరకం చూపించారు. రజాకారులు మరీ దారుణంగా మగవాళ్ళను చంపి ఆ శవాలను గుట్టలుగా పోసి ఆ శవాల గుట్టల చుట్టూ ఆడవాళ్ళ చేత నగ్నంగా బతుకమ్మ ఆడిచ్చేవాళ్ళు. కళ్ళ ముందే ఆడపిల్లలను మానభంగం చేసేవాళ్ళు. రజాకారులు వస్తున్నారన్న భయంతోనే ఎక్కడ పడితే అక్కడ దాక్కునేవాళ్ళు. అయినా సరే దాక్కున్న వాళ్ళను కూడా బయటకు లాక్కుని వచ్చి చంపేవారు. ఎక్కడ బుల్లెట్స్ వేస్ట్ అవుతాయో అని ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఇద్దరు ముగ్గురిని ఒకేలా నిలబెట్టి ఛాతి మీద కాల్చేవారు. ఎప్పటికైనా భారత్ యూనియన్ చర్య తీసుకుని వీళ్ళని కాపాడుతుంది అని ప్రాణాలు చేతిలో పెట్టుకుని ప్రజలు వేచి చూశారు. భారత్ కనుక హైదరాబాద్పై దాడి చేస్తే రజాకారులు హిందువులపై నరమేధం చేస్తారు, ఫలితంగా దేశవ్యాప్తంగా ముస్లింలపై ప్రతీకార దాడులు జరుగుతాయి అని టైమ్స్ మ్యాగజైన్ అప్పట్లో రిపోర్ట్ చేసింది అంటేనే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఎంత చేయి దాటిపోయి దూరం వెళ్ళింది అనేది. ఈ మొత్తం విషయంలో హైందవుల్ని ఎవరైనా ఆదుకున్నారంటే అతను ఒకే ఒక్కరు, అతనే సర్దార్ వల్లభాయ్ పటేల్. స్వతంత్ర హైదరాబాద్ సంస్థానం అంటే అది భారత్ హృదయంలో వచ్చిన క్యాన్సర్తో సమానం అని చెప్పి నమ్మిన ఒకే ఒక వ్యక్తి. ఎంతమంది ఎన్ని విధాలా ప్రయత్నించినా సరే భారతదేశ సార్వభౌమాధికారం కానీ ఏ ఒప్పందానికి ఒప్పుకొని ఉక్కు మనిషి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిజాం డిమాండ్లను ఒప్పుకోము అని తేల్చి చెప్పిన ఒకే ఒక వ్యక్తి. ఒకవేళ ఆ రోజు పటేల్ గారే లేకపోయింటే ఈరోజు హైదరాబాద్ ఒక ప్రత్యేక ఇస్లామిక్ రాజ్యం అయి ఉండేది అనడంలో సందేహం లేదు. ఇంకా చర్చల ద్వారా శాంతియుతంగా కుదరదు అని అర్థం అవ్వగానే పోలీస్ యాక్షన్ తీసుకుని హైదరాబాద్ సంస్థానాన్ని కేవలం ఐదు రోజుల్లో అనగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున భారతదేశంలో విలీనం చేశాడు. ఆ రజాకారులు చేసిన ఈ అకృత్యాలు చెప్పడానికి ఒక పూర్తి రోజు కూడా సరిపోదు. పాఠ్యపుస్తకాలలో చరిత్రలో ముఖ్యమైన అంశంగా చెప్పాల్సిన ఈ విషయాన్ని బయటకు రానివ్వకుండా దాచిపెట్టేశారు. అప్పటి హైందవుల బాధల గురించి, రజాకారుల అకృత్యాల గురించి ఎంత చెప్పినా తక్కువే. అలాంటిది డైరెక్టర్ సత్యనారాయణ, ప్రొడ్యూసర్ గూడూరు నారాయణ రెడ్డి గారు ప్రాణభయాన్ని కూడా లెక్క చేయకుండా నిజాన్ని మన ముందు తీసుకువచ్చే ప్రయత్నం చేశారు. సినిమా రిలీజ్ అడ్డుకోవడం కోసం చివరికి హైకోర్టుకు వెళ్ళినా సరే ఈరోజు అంటే మార్చి పదిహేనవ తారీఖున ఈ సినిమా అన్ని థియేటర్లో రిలీజ్ అవుతుంది. ఇది మన చరిత్ర, మనకు తెలియకుండా దాచిపెడదామని చూస్తున్న అసలైన చరిత్ర. కేవలం డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం జరిగిన ఒక నిజం. ఒక్క తెలంగాణ వాళ్ళే కాదు, ఒక్క telugu వాళ్ళే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన చరిత్ర ఇది. మనం కనుక చరిత్రను తెలుసుకుని గుర్తుంచుకుని జాగ్రత్త పడకపోతే ఖచ్చితంగా మనల్ని నాశనం చేయడానికి వాళ్ళు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు.
మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే నా వీడియోస్కి వ్యూస్ వస్తాయి. అలా వ్యూస్ వస్తేనే నాకు కూడా ఉత్సాహం వచ్చి మరిన్ని విషయాల మీద మీకు పూర్తి సమాచారం ఇవ్వగలను. ఒకవేళ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ అన్నీ ఆన్లో పెట్టుకోండి. తర్వాత కలుద్దాం. అప్పటిదాకా సెలవు. జై శ్రీరామ్, జై హో భారత్.